హాయ్ అండి అందరికీ, మీరు చూస్తున్నది Maheshwari agriculture and blogs. Friends, ఈరోజు అయితే నేను వంకాయ ఒట్టి చేపల కర్రీ అయితే ఎలా చేయాలో చూపిస్తాను, రండి. వంకాయ వట్టి చేపల కూర అంటే మాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే వంకాయలు అయితే కోసి వే ఉప్పు నీళ్ళు ఉప్పు నీళ్ళల్లో అయితే వేసిన. ఇగో ఒక రెండు ఉల్లిగడ్డలు, రెండు పచ్చిమిర్చి, టమాటా. ఒట్టి చేపలు అయితే వేగుతున్నాయి ఫ్రెండ్స్, చూడండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒట్టి చేపలు అయితే వేగడానికి కొద్దిసేపు అయితే టైం పడుతుంది, చూడండి. అయితే ఏ వేగినాయి, ఇంకా కొద్దిసేపు వేగితే మాడుతాయి, అందుకనే ఇట్లనే పండుగ అయితే ఏంపాలి, మరీ మాడినా చేదు వస్తాయి. చేపలు అయితే వేగినాయి ఫ్రెండ్స్, చూడండి మంచిగా. ఒట్టి చేపలు అయితే వేయించినాక అయ్యో తలలు
మమ్మ అట్లా తీయకపోతే ఏమవుతుంది?
కూరలు బాగుంటుంది. ఇగో తోకలు కొసకుంటాయి కదా, ఇవైతే తీసేయాలి. ఇట్లా ఇట్లా తీసుకుంటే మంచిగా ఉంటుంది. లోపల అంతా పుట్టలలో ఉంటాయి కదా,
తలకాయ తొక్క తీసేయాల.
పుట్ట కూడా ఇట్లా తీసేయాలి ఫ్రెండ్స్, చూడండి. చేపలు అయితే తలకాయలు తోకలు తీయడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్, చూడండి అసలు ఎంత ఇల్లిందో ఇల్లా.
అదంతా తీయాలంటే టైం పడుతుంది కొంచెం. ఇలా
ఇట్లయితే చేసుకోవాలి ఇక ఇట్లా చూడండి ఎట్లా ఉందో ఇట్లా.
తలకాయ తోక పొట్ట తీసేసి మంచిగా అట్లా చేసుకోవాలి.
అసలుకి చేపల కన్నా ఇగో ఇవే ఎక్కువ వెళ్ళినాయి చూడండి. అసలుకి
అవును, చేపలేమో గిన్నెలు అవేమో గిన్నె
పోస్తున్నా చూడండి ఫ్రెండ్స్. నూనె అయితే వేడెక్కింది చూడండి ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ అయితే వేస్తున్నా,
చిల్లి పడుతుంది అమ్మమ్మ మిరపకాయలు.
పడాలా
పచ్చిమిర్చి
పచ్చిమిర్చి అయితే వేసిన.
మా పాప అయితే ఇగో తేటగా అయితే కడుక్కొచ్చింది చూడండి. ఒట్టి చేపలు అయితే తేటగా కడుక్కోవాలి. ఒక నాలుగైదు సార్లు అయితే మంచిగా కడగాలి. ఉల్లిగడ్డ అయితే ఉడికింది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒట్టి చేపలు అయితే వేసుకోవాలి. ఒట్టి చేపలు అయితే ఎందుకంటే నూనెలనే ఉల్లిగడ్డతో వేగితే నీసు వాసన అనేది రాదు. ఉప్పు అయితే వేసిన, ఎందుకంటే ఒట్టి చేపలకు అయితే పడుతుంది ఉప్పు. పసుపు అయితే వేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ అల్లం వెల్లిపాయ అల్లం వెల్లిపాయ అయితే వేస్తున్నా పేస్ట్ చూడండి.
పచ్చి వాసన పోయిందా వేగాలి. అయితే మమ్మీ చెప్పింది అల్లం వెల్లిపాయ వాసన పోయినాక మంచిగా వేగాలి.
కొద్దిసేపు అయితే వేగాలి.
మంచిగా వాసన పోయిందా
కొద్దిసేపు అయితే బాగా మంచిగా అయితే ఉడికింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే వంకాయలు వేద్దాం. వంకాయలు అయితే వేస్తున్నా ఫ్రెండ్స్ చూడండి. అంతకుముందుకైతే ఉప్పు నీళ్ళల్లో అయితే వేసి ఉంచిన చూడండి ఎట్లయినాయి అసలుకి.
దాంట్లో డస్ట్ పోతుంది మమ్మీ. అందుకే ఉప్పు దిగాలి మనం వేసుకోవాలి దీన్ని కూడా.
కొంచెం అయితే ఉప్పు అయితే వేస్తున్నా, ఎందుకంటే ఎక్కువ అయితే వేయద్దు. ఇప్పటిదాకా ఉప్పు నీళ్ళలో ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అందుకని.
మమ్మీ మూత తీయగానే మంచి స్మెల్ వస్తుంది.
అవునా, కూర మొత్తం అయితే ఇంకా చాలా బాగుంటుంది కదా. వంకాయలు అయితే మామూలుగా అయితే ఉడికినాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒక రెండు మూడు టమాటాలు అమ్మమ్మ చేస్తుంటే చూసిన.
మమ్మీ నీకు ఈ కర్రీ ఎవరు నేర్పించారు? నేనేమో నువ్వు చేస్తుంటే చూస్తా.
మరి నువ్వు చేస్తావా నా లెక్క?
చేస్తా చూసి.
కూర అయితే అవుతుంది చూడండి,
వంకాయలు ఉడికినా మమ్మీ?
ఉడుకుతున్నాయి. కొద్దిసేపు టైం పడుతుంది. ఎందుకు ఆకలేస్తుందా?
మంచి స్మెల్ వచ్చి ఆకలి వేస్తుంది అందుకే.
వంకాయ అయితే ఉడికింది ఫ్రెండ్స్ చూడండి. ఇప్పుడైతే కారం అయితే వేస్తున్నా.
మీ మీ ఇష్టం, మీరెంత మీ ఇష్టం, మీరు ఎంత తినాలనుకుంటే అంత వేసుకోవచ్చు కారం.
పచ్చిమిర్చి వేసినాం కాబట్టి కారం ఎక్కువ వేసినా తినరు పిల్లలు అయితే, కారం అయితే ఎక్కువ తినరు. అందుకోసమే నేనైతే మేము తినంతే వేసుకున్నాం ఫ్రెండ్స్ చూడండి. మీరు ఎవరన్నా ట్రై చేయాలనుకుంటే మీరు తినంత మీరు వేసుకోండి.
మన మంచి స్మెల్ వస్తుంది కారం.
సేపు అయితే కారంతోనైతే ఉడకాలి. తర్వాత కొన్ని వాటర్ అయితే పోద్దాం. కారంతోనైతే కారం అయితే కారం ఉప్పు మంచిగా అల్లం వెల్లి అల్లం వెల్లిపాయ అయితే అంత మంచిగా ముక్కలకైతే పట్టింది ఫ్రెండ్స్ చూడండి. కొంచెం మసాలా,
ఏ కూరలైనా మసాలా మంచిగా టేస్ట్ వస్తుంది.
కొన్ని వాటర్ అయితే పోద్దాం, గ్రేవీ లాగా అవుతుంది. మరీ ఎక్కువ అయితే పోయొద్దు, కొన్ని చాలు.
గ్రేవీ గ్రేవీ ఉంటే మంచిగా తినబుద్ధి అవుతుంది.
కొద్దిసేపు అయితే ఉడకాలి. మసాలా కారం అన్నీ పట్టాలి. కూర అయితే ఉడుకుతుంది. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర అయితే వేస్తున్నా. మమ్మీ ఒక నిమ్మకాయ. కూర అయితే అయిపోయింది ఫ్రెండ్స్. లాస్ట్కి ఒక నిమ్మకాయ అయితే పిండుకుంటే చాలా బాగుంటుంది. ఒక్కటే అంటే ఒక నిమ్మకాయ కాదు, సగం. చాలా బాగుంటుంది నిమ్మకాయ అయితే పోసిన.
మమ్మీ మంచి మమ్మీ మంచి స్మెల్ వస్తుంది, కొంచెం పెట్టవా?
ఒక్క నిమిషం ఒక నిమిషం సేపు ఉంటే. అవునా,
సూపర్ ఉంది మమ్మీ,
ఉప్పు సరిపోయిందా?
అన్నీ సెట్ అయిన మంచిగా ఉంది. నిమ్మకాయ పిండినావు అందుకు మంచి.
కూర అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఇంతసేపు ఓపికతోని నా వీడియో చూసినందుకు thank you so much. నచ్చితే ఒక లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి
సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇంకా మళ్ళీ ఏం కూర చేయాలో కామెంట్ చేయండి, తప్పకుండా మీకోసం చేస్తా.